కులమే లేదు మతమే లేదు అంటూ గొప్పలు చెప్పుతారు. 2024లో కూడా కులము పేర హింసించినారు. కులమే లేదు మతమే లేదు అంటూ గొప్పలు చెప్పుతారు. 2024లో కూడా కులము పేర హింసించినారు. మేము అన్నాము పెడితే అంటారానిదంటూ ఒకడు బయట పడేసి అవమానించినాడు. మరొకడేమో చెంచు మహిళ మీద చిత్రహింసలు పెట్టినాడు. వద్దు వద్దు అంటూ నా సునీతక్క ఎంత మొత్తుకున్న గోసపడ్డా గాని ఆ పోలీసోని చేతిలోన కీలు బొమ్మ అయ్యను. ఒకటా రెండా లెక్కకే అందని మా దళిత జీవితాల్లో దాడులు మీ పాలకులకు కనిపిస్తలేదయ్యా మా దళిత జీవితాల బ్రతుకులు. ఒకటా రెండా లెక్కకి అందని మా దళిత జీవితాల్లో దాడులు మీ పాలకులకు కనిపిస్తలేదయ్యా మా దళిత జీవితాల బ్రతుకులు. కులమే లేదు మతమే లేదు అంటూ గొప్పలు చెప్పుతారు. 2024లో కూడా కులము పేర హింసించినారు. నిజమా కాదా? కులం పేట మమ్మల్ని దూరం పెడతలేరా? అంటరానివని చెప్పి బయట ఊరవతల ఉంచుతలేరా?